అందరికీ నమస్కారం, Villagelife Naturalకి స్వాగతం. ఈరోజు మనం వేసుకున్న డాలీ రకం కుకుంబర్ అంటే ఈ దోసకాయ, నార్మల్గా చారాల దోశ ఉంటుంది కదా, సో ఆ దోసకాయ అయితే మనం వేసుకున్నాం కదా. నాలుగు రోజుల క్రితం ఒక వీడియో పెట్టిన, దానికి తదుపరి వీడియోనే ఇది అనమాట. సో దా వీడియోకి ఈ వీడియోకి చాలా తేడా అయితే కనిపిస్తుంది అనమాట. దీంతో పాటు ఇంకోసారి ఈ పంట ఏ విధంగా వేసుకుంటాం, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పిందె దశ నుంచి ఖాతా, ఖాతా తర్వాత మార్కెట్ తీసుకుపోయే దశ, ఎరువులు ఏ విధంగా వేయాలి, దాంతోపాటు ఏ రకమైన అడుగు మందులు అవసరం, దాని తర్వాత ఏమైనా పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటాయా, ఏ రకమైన ప్రాబ్లం ఈ పొలంలో వస్తుంది, ఇలాంటి అన్ని విషయాలు అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పంట చాలా ఈజీ కాబట్టి పండించడానికి చాలా మందికి కుదిరితే వాళ్ళు పెట్టుకుంటారు అనమాట. సో ఒకవేళ మనం చెప్తే ఫాలో అయితే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఎవరికొకరికి ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. అండ్ వర్త్ అనిపిస్తే మాత్రమే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం. ఇవైతే డాలీ రకం హైబ్రిడ్ కుకుంబర్ అనమాట. సో ఇవి చారలు, అవి అంటే దాని మీద గీతలు ఉంటాయి కదా, సో ఆ రకం అనమాట. ప్రస్తుతం చేను అనేది ఇరవై రెండు రోజుల చేను అనమాట. సో ఇప్పుడైతే చూడండి, ఇరవై రెండు రోజులకి ఇప్పుడు పూత దశకు వచ్చేసింది అనమాట. సో ఆల్రెడీ ఇక్కడ చూడండి మీరు ఒకసారి, పూత వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ అనేది ఈ కుకుంబర్లో చూసుకుంటే మెయిన్గా ఫస్ట్ మగ పుష్పాలు వస్తాయన్నమాట. సో ఈ పుష్పాలు మొత్తం కాయవు, అసలు కాయవు ఇవి. వీటిలో ఉన్న పుప్పొడి రేణువులు ఆడ పుష్పానికి తాకినప్పుడు అవి పాలినేషన్ జరిగి అంటే ఫలదీకరణం చెంది అవి కా పిందెలు ఏర్పడతాయి అనమాట. సో ఈ దశ వచ్చినప్పుడు మెయిన్గా మనం ఏం చేసుకోవాలంటే అడుగు మందు వేసుకోవాలన్నమాట. సో అడుగు మందుగా మనం బోరాను అవి మైక్రో న్యూట్రియన్స్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఎన్పీకే కానీ twenty eight zero twenty eight Gromor కానీ వేసుకోవచ్చు అనమాట. సో ఇవైతే మెయిన్గా వేసుకుంటాం. ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ బాగా దున్నుకోవాలి. దాని తర్వాత బోధలు కొద్దిగా దూరం దూరం వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇవి దాదాపు ఒక నాలుగు అడుగుల దూరం అయితే మేము వేసుకున్నాం అనమాట, ఆ సాలుకి ఈ సాలుకి. అండ్ సాలుకి అంటే కాలువ వేస్తాం కదా, మధ్యలో కాలువ వేస్తాం అనమాట. సో కాలువకి అక్కడ ఇక్కడ మళ్ళా రెండు జానెళ్ళంత దూరం అంటే రెండు ఫీట్ల దూరంలో ఒక్కొక్క మొక్క నాటుకోవాలన్నమాట. సో కొద్దిగా దగ్గర అవుతుంది అది, ఎందుకంటే వర్షాకాలంలో పంట ఎక్కువ వర్షాలు పడుతుంటాయి కాబట్టి చెట్టు నీటిని తట్టుకోలేక చనిపోతుంది అనమాట. సో ఎంతో కొంత చెట్టు మిగిలాలంటే కొద్దిగా దూరం దూరం వేసుకోకుండా దగ్గర వేసుకుంటే ఎక్కువ పారుతుంది కాబట్టి దగ్గర వేసుకుంటే బాగా దిగుబడి వచ్చి మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు అడు రెండు రెండు ఫీట్ల దూరం అయితే వేసుకుంటాం అనమాట. దాంతోపాటు మెయిన్గా ఫస్ట్ ఏంటంటే పొలం బాగా దున్నేసి దాని తర్వాత పశువుల ఎరువు వేసుకుంటే చాలా బెటర్ అనమాట. నార్మల్గా పశువుల ఎరువు వేసుకుంటే ఎక్కువ కాలం పంట సమృద్ధిగా వస్తుంది అనమాట. దాంతోపాటు చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి సహజ సిద్ధంగా వస్తాయి. దాంతోపాటు భూమిలో ఉన్న అన్ని రకాల సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియాలు, అది చెట్టుకి కావాల్సిన బ్యాక్టీరియాలు అనమాట. పాజిటివ్ బ్యాక్టీరియాలు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు చెట్టు భూమి మొత్తం గుళ్ళబారేటట్టు ఈ వానపాములు అవన్నీ వస్తాయన్నమాట. అందుకే సాధారణ సహజ ఎరువులు పశువుల ఎరువు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అదే మనం కోడెరువు వేసుకుంటే ఒకసారి రెండు సార్లు పంట వస్తుంది, దాని తర్వాత పంట మళ్ళీ రాదనమాట. సో మంచి రాదు, భూమిలో కొద్దిగా సారం తగ్గే అవకాశం ఉంటుంది. సో అది వేసుకున్నప్పుడు మాత్రమే దానిలో పవర్ ఉంటుంది, దాని తర్వాత పవర్ తగ్గిపోతుంది అనమాట. సో ఆ విధంగా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే సహజ ఎరువులు కానీ లేకుంటే పశువుల ఎరువులు కానీ ఎప్పటికప్పుడు వేసుకోవడం చాలా బెటర్ అనమాట. దానివల్ల చెట్టు ఎదుగుదల కానీ దాంతోపాటు పూత బాగా రావడం కానీ, పూత తర్వాత పిందె కాయడం, పిందె తర్వాత మంచి సైజు రావడం, ఏ రకాల ప్రాబ్లం రాకుండా మ్యాక్సిమం అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి సమృద్ధిగా పశువుల ఎరువులు దొరుకుతాయి అనమాట. సో అందుకనే పల్లె ప్రాంతాల్లో ఎక్కువ పశువుల ఎరువు ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసి పెట్టుకోవడం బెటర్ అనమాట. సో మొత్తానికైతే ఇవి ఇరవై రెండు రోజుల నార అనమాట. సో ఇప్పుడు ఇరవై మొన్న మీకు ఒక పద్దెనిమిది రోజుల నార అయితే నేను చూపించిన, ఆ నారకి ఈ నారకి చూడండి. సో చెట్టు అనేది చాలా వెడల్పు పెరిగినాయి ఆల్రెడీ, చూడండి చాలా బాగా వచ్చేసినాయి అనమాట. సో ఇవి తీగ ఎక్కువ పారుతుంది కాబట్టి కొద్దిగా మనం ఎక్కువ దూరం పెట్టేది అందుకు అనమాట. సో ఎక్కువ దూరం పారేసి మొత్తం ఆక్యుపై చేసేస్తాను అనమాట. దాని తర్వాత కాత కాసేది మొత్తం బయట ఉంటుంది కాబట్టి మనం బయట తిరిగేసి డైరెక్ట్గా తెంపుకోవచ్చు అనమాట. ఒకవేళ కాలువ లోపల ఉంటే ఇక వర్షానికి వర్షపు నీళ్ళు కానీ నార్మల్గా మనం కట్టుకునే నీటికి ఏమైనా డ్యామేజ్ అయితే మొత్తం డ్యామేజ్ అవుతాయి అనమాట. సో ఆ విధంగా కాకుండా కొద్దిగా దూరం ఎక్కువ పెట్టుకోవాలి. నార్మల్గా ఇవి నాలుగు రోజులకే మనకు మొలకలు కనిపిస్తాయి అనమాట. సో ఒక్కొక్క మొలక వేసుకోవడం బెటర్ అనమాట, ఎక్కువ మొలకలు వేసుకోకూడదు. అండ్ మెయిన్గా అది ఏంటంటే ఇవి చాలా సెన్సిటివ్ అనమాట. సో కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఫస్ట్ ఒక వారం పది రోజులు నార్మల్గా ఉంటుంది, జస్ట్ ఏరు ఏర్లు చాలా చిన్నగా ఉంటాయి, చెట్టు అంత బలంగా ఉండదు, సో కొద్దిగా బలహీనంగా ఉంటుంది. సో మెయిన్గా ఒక దానికి నాలుగు ఆకులు వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి ఎన్పీకే కానీ ట్వంటీ ఎయిట్ గ్రోమర్స్ కానీ వేయాలన్నమాట. దాని తర్వాత ఎగ్జాక్ట్లీగా ఇంకో పది పదిహేను రోజుల తర్వాత కొద్దిగా చెట్టు సాగి తీగ వచ్చే టైం కనిపిస్తుంది మనకి. ఆ టైంలో ఇంకోసారి ఎరువు వేసుకోవాలి, చి అడుగు మందు వేసుకోవాలి. అడుగు మందు వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ ఇప్పుడు పూత దశ ఉంది కదా, ఈ పూత దశ ఇప్పుడు రేపో ఎల్లుండో ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రోజులలో ఆ సమయంలో మనము ఆ పూత దశ వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడు పిందెల్లో ఏర్పడే దశ కాబట్టి ఇప్పుడు ఒకసారి ఎన్పికే కానీ twenty eight zero twenty eight Gromor కానీ అది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేమైనా మెయిన్గా మనకు ఏమైనా ప్రాబ్లం కనిపిస్తే అది చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం పొలం చూసుకుంటే మొత్తం చాలా హెల్తీగా ఉందన్నమాట. సో చాలా ఆరోగ్యకరంగా ఉంది. సో సాగుదల కానీ ఎదుగుదల కానీ దాంతోపాటు పూత అనేది ఎట్ ఏ టైం మంచిగా వచ్చిందనమాట. సో ఏ దశ మాత్రం చేంజ్ కాలే, మంచిగా ఉంది. సో అన్ని రకాల సమృద్ధిగా దీన్ని సమకూరినాయి కాబట్టి బాగా వస్తుంది. ఇప్పుడు మనం మెయిన్గా తీసుకొచ్చిన జాగ్రత్తలు ఏంటంటే ఇంకో రెండు మూడు రోజుల్లో రేపైనా ఎల్లుండైనా ఇప్పుడైతే దీనికి ఎన్పికే కానీ twenty eight zero twenty eight Gromor కానీ వేసుకుంటే దీనిలో పెరుగుదల డబుల్ అవుతుంది, దాంతోపాటు పూత బాగా వస్తుంది, దాంతోపాటు పిందె బాగా రావడానికి కారణం ఉంటుంది అనమాట. సో ఇదే మనం లాస్ట్ టైం అనమాట. ఇంకోసారి వేసుకోలేం, ఇంకోసారి వేస్తే కాసే పిందె అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. అండ్ మెయిన్గా దీనిలో వచ్చే ప్రాబ్లం చాలామంది ఫేస్ చేసేది ఏంటంటే పూత నిల్వదని చెప్తారు. సో పూత ఎందుకు నిల్వదంటే ఇప్పుడు ఎక్కువగా రసాయన ఎరువులు కానీ ఏవైనా ఎక్కువ వాడడం వల్ల ఆ విధమైన ప్రాబ్లం ఉంటుంది. దాంతోపాటు భూమిలో సారం తగ్గిపోవడం వల్ల కూడా పిందె రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే మన దగ్గర ఆ ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే మనం పొలంలో కొద్దిగా అడవులకు దగ్గర ఉంటాయి అన్నమాట. సో పాలినేషన్ అనేది సహజ సిద్ధంగా జరిగిపోతుంది. సో ఫలదీకరణం పురుగులు కానీ వేరే రకాల కీటకాలు క్రిములు అవన్నీ వచ్చి పాలినేషన్ అనేది చాలా ఈజీ జరిగిపోతుంది అనమాట. సో మనకు ఆ ప్రాబ్లం ఉండదు. లేకుంటే పిచికారి చేయాలన్నమాట. పిచికారి చేస్తే దాని తర్వాత ఇంకో పూత వచ్చే అవకాశం అయితే తగ్గిపోతుంది. సో ఆ విధంగా రసాయనాలు డైరెక్ట్గా ఇంపాక్ట్ చూపిస్తాయి అనమాట. సో మనమైతే ఆ విధంగా కాకుండా ఇట్లా వేసుకుంటాం అనమాట. సో ఎగ్జాక్ట్లీ పంట అనేది నలభై నుంచి నలభై ఐదు రోజులలో మనకు పంట కనిపిస్తుంది అనమాట. సో యాభై యాభై ఐదు రోజులలో మనకు పంట తీసుకునే అవకాశం కల్పిస్తుంది. ఇవి కాసినాక ఎగ్జాక్ట్లీగా ఒక పదిహేను ఇరవై రోజులలో మనకు పండు అనేది వచ్చేస్తుంది అనమాట. సో దోసకాయలు అనేవి రెడీ అవుతాయి మనం తెంపడానికి. అప్పుడు చేదు మొత్తం పోయి మంచిగా తీయడానికి వస్తుంది చూడండి. అప్పుడు కలర్ ఎప్పుడైతే మారుతుందో అప్పుడైతే మనం తెంపుకోవాలన్నమాట. సో ఇవైతే డాలీ రకం హైబ్రిడ్ కుకుంబర్ అన్నమాట. సో మూడు వందల మూడు వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్. దీనిలో మొత్తానికి మూడు ప్యాకెట్లు అయితే పట్టినాయి అనమాట. సో ఒక తొమ్మిది వందల రూపాయలు. అండ్ ఈ పంట పండించడం చాలా సులభం అని చెప్పిన. అది ఏ విధంగా అంటే జస్ట్ నార్మల్గా వేసేసి అంటే మంచిగా చదును చేసేసి అన్ని రకాల వసతులు తీసుకొని నారు నాటడమే, విత్తనాలు నాటడమే అనమాట. విత్తనాలు ఈజీగా మొలుస్తాయి. దాంతోపాటు జస్ట్ ఎరువు వేసేయడం అంతే. అండ్ చాలా ఈజీగా పెరిగిపోతుంది అనమాట. సో అంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. దీనిలో మనం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కలుపు వస్తుంది కదా, ఏ విధంగా చేయాలి? ఇప్పుడు కల కలుపు మందు కొడదామా అంటే కలుపు మందు కొడితే చెట్టు మీద జస్ట్ కొన్ని డ్రాప్స్ పడినా చెట్టు మొత్తం చనిపోయే అవకాశం ఉంటుంది. ఇది తట్టుకోలేదన్నమాట కలుపు కలుపు మందుని. సో ఆ విధంగా జాగ్రత్తలు తీసుకొని వేయకండి. వీలైతే మీరే ఏదైనా పశువులను కట్టేసి కానీ మొత్తం ఎట్లయినా చేసేసి మొత్తం మీరే కలుపు తీసుకుంటే బెటర్ అన్నమాట. సో కూలోళ్ళనే పెట్టించేసి తీసేయాలన్నమాట. ఆ విధంగా కాకుంటే చెట్టు మొత్తం డ్యామేజ్ అయ్యి మొత్తం పంటనే చేతికి రాకుండా కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో మనకు దిగుబడి రాకుండా వేస్ట్ అవుతుంది. అండ్ మెయిన్గా దీనిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే పూత ఒకటి నిలబడదని చెప్పినా కదా. సో దానికి సంబంధించిన అంటే మీరు అడవులకు దగ్గర కాకుండా మీ పొలంల దగ్గర ఎక్కువ మందులు వాడితే మందులే వాడండి. ఒకటి రెండు కాపులు మంచిగా వస్తాయి, దాని తర్వాత కాపులు చెప్పలేమన్నమాట. అండ్ దాని తర్వాత మెయిన్గా పశువుల ఎరువు లేకుంటే కూడా పూత రాలిపోతుంది అనమాట. సో పశువుల ఎరువు వేసుకోవాలి, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ అడుగు మందు అనేది మనం టైం టు టైం ఇచ్చుకోవాలి. సో అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకో పని ఏంటంటే ఎప్పుడైతే మనం నీళ్లు పట్టుకుంటామో కాలువల కొట్టి ఎక్కువసేపు నీళ్లు ఆగకుండా చూడాలన్నమాట. సో నీళ్లు ఎక్కువసేపు ఆగితే చెట్టు అనేది మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. సో ఈ చెట్టులో ఉండే గుణం అదే అనమాట. సో ఎక్కువ నీళ్ళు ఉంటే కుళ్ళిపోతుంది. దాంతోపాటు వీటికి కాలువలు పెద్దగా చేయాలన్నమాట. సో వర్షపు నీళ్ళు వచ్చినా ఏం నీళ్ళు వచ్చినా మొత్తం తొందరగా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉండేటట్టు చూసుకోవాలి. నీళ్ళు ఆగితే చెట్టు చనిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అదేవిధంగా ఇంత వెడల్పుగా ఎందుకు వేసుకుంటున్నామంటే, ఇంత వెడల్పు వేసుకుంటుంటే కాసిన కాయ ఇప్పుడు ఓపెన్గా ఇక్కడ పడతాయి అనమాట. సో కాత మీద ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఆ విధంగా అయితే మంచిగా వస్తుంది. ఇంకా దీనిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒక పూత దశలో ఉన్న ఉన్న తర్వాత కాత వస్తుంది కదా. సో చిన్న కాత వచ్చినప్పుడు దాని మీద పండుగ వస్తుంది. సో పండుగ వచ్చి మొత్తం రసం పీల్చేసి మొత్తం కాయని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో ఏం చేయాలంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని వాటికి మందు కొట్టేస్తే సరిపోతుంది. సో ఇంకా దీనిలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొద్దిగా పచ్చదోమ అనమాట. సో పచ్చదోమ సోకితే ఏ రకమైన ప్రాబ్లం వస్తుందో ఒకసారి ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. సో ఇది పచ్చదోమ పారడం వల్ల ఈ విధంగా అవుతుంది అనమాట. సో ఎదుగుదల అనేది మందగిస్తుంది. మెయిన్గా ఇక్కడే దెబ్బ కొట్టేది అనమాట పొలంలో. ఈ పొలాన్ని మాత్రం క్లియర్గా చూసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ రికవర్ చేసుకోవాలంటే కష్టం అనమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు అయితే మందు కొట్టుకోవాలి. ఒకసారి మందు కొట్టేస్తే నార్మల్ అయిపోతుంది అనమాట, లేకుంటే పెరగవన్నమాట. సో ఎక్కువ పెరగకుంటే ఖాతా అనేది దిగుబడి అనేది మొత్తం తగ్గిపోతుంది అనమాట. సో ఆ రకమైన ప్రాబ్లం వస్తుంది. దాంతోపాటు పండుగ చెప్పాం కదా, సో పండుగ మొత్తం పీల్చేసి రసం పీల్చేస్తుంది అనమాట. సో రసం పీల్చేస్తే కాయ మొత్తం వంకర వంకర తిరిగిపోతుంది అనమాట. సో అది సరిగ్గా ఖాతా రాదు, ఏం రాదు, మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో ఆ విధమైన డ్యామేజ్ జరిగితే మొత్తం పంట మొత్తం దిగుబడి మొత్తం చాలా వరకు నాశనం అవుతుంది అనమాట. సో ఆ విధంగా చేసుకోకుండా టైం టు టైం చూసుకొని ఏ విధమైన ప్రాబ్లం ఉన్నాయో వాటికి మందు అనేది పిచికారీ చేసుకోవాలి. దాంతోపాటు లైట్గా పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పురుగు మందు కూడా నార్మల్గా ఏదో ఒకటి కొట్టేస్తే సరిపోతుంది అనమాట దీనికి సంబంధించింది. అండ్ ఇంకా మెయిన్గా దీనిలో ఏ రకమైన ప్రాబ్లం రావన్నమాట. సో చాలా చిన్న చిన్న ప్రాబ్లం, ఒక పండుగ ఒకటి, దాంతోపాటు ఈ రకంగా పచ్చదోమ ఒకటి, అవి రెండు ఆగకుండా ఉంటే పంట అనేది మంచిగా కాస్తుంది అనమాట. దాంతోపాటు పంట కాస్తున్న టైంలో కూడా మనం ఏ రకమైన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడు మంచిగా కాస్తాయి అనమాట. సో ఈజీగా నలభై నలభై ఐదు రోజులలో మనకు పంట అనేది మొత్తం కాసి నలభై ఐదు రోజుల తర్వాత మనకు దిగుబడి చేతికి వస్తుంది అనమాట. సో నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు, అరవై డెబ్బై రోజుల వరకు మనకైతే పంట అనేది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది అనమాట. రోజు తప్పించి రోజు, రోజు తప్పించి రోజు మనం అప్పుడు పంట తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో చాలా తొందరగా ఇవి కాసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో మంచి సైజు ఉంటుంది, మంచి కాత ఉంటుంది. అండ్ ఎగ్జాక్ట్గా ఈ వర్షాకాలం టైంలో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి నార్మల్ కంటే ఎక్కువ ధర ఉంటుంది. కేజీ నలభై నుంచి యాభై రూపాయల వరకు ఉంటే చాలా చాలా మంచి ధర అది. సో కేజీ ముప్పై, ఇరవై ఐదు, ముప్పై ఆ విధంగా ఉంటే మంచి ధరనే. సో ఈ విధంగా ధరలు అయితే ఇదే టైంలో ఉంటాయి కాబట్టి ఎగ్జాక్ట్లీ వర్షాకాలం ముందు, దాంతోపాటు ఎండాకాలం ముందు మంచి డిమాండ్ ఉంటుంది. సో అందుకని దోసకాయ పండించడం చాలా ఈజీ, దాంతోపాటు పెట్టుబడి కూడా తక్కువ. ఇప్పుడు ఈ పావు ఎకరం మొత్తం పండించాలంటే మనకు దిగుబడి కేవలం ఒక మూడు నుంచి నాలుగు వేలు అంతే ఉంటుంది అనమాట. సో మన విత్తనాలకి అడుగు మందులకు ఉంటుంది, పురుగుల మందు ఏమైనా వస్తే లైట్గా వస్తే వస్తుంది, ఏమైనా అంతే, ఇక దానికంటే ఎక్కువ రాదనమాట. సో పండించడం చాలా ఈజీ, దాంతోపాటు కోత తొందరగా వచ్చేస్తుంది ఈజీగా. ఇంత పొలంలో మంచి ధర ఉంటే ఒక నలభై నుంచి యాభై వేలు ఈజీగా మనం తీసుకోవచ్చు అనమాట. సో పంట తీసుకోవడం, వేసుకోవడం మొత్తం ప్రతిదీ చాలా ఈజీగా జరుగుతుంది కాబట్టి సులభమైన పంట అనమాట. సో వీలైతే మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచి తొందరగా మనకు చేతికి అందుతుంది కాబట్టి అంత ఎక్కువ పండిస్తున్నంత ఫీలింగ్ అయితే రాదు, తొందరగా అయితే పంట మనకు చేతికి వస్తుంది. దాంతోపాటు అన్ని రకాల జాగ్రత్త తీసుకుంటే మంచి దిగుబడి అయితే వస్తుంది వస్తుంది. సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ మొత్తం పండించే విధానం. దాని తర్వాత ఇక పూత దశ తర్వాత పిందె దశకు వచ్చినప్పుడు ఏ విధంగా పిందెలు కాస్తాయి అప్పుడు మరో వీడియో చూపిస్తాను అనమాట. సో అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు వార్త అనిపిస్తే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపిస్తే. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thanks for watching this video. జై హింద్.